YUGHANTHAM VINAASANAM. వీడియో వీక్షకులకు శుభములు. క్రిందటి వీడియోలో యుద్ధాలు, కరువులు, ఆకలి, మృగాల వల్ల జరిగే మరణాలు, రక్తపు నీరును గూర్చి వివరించడం జరిగింది. ఇంతకంటే ఘోరమైన శ్రమలు, మరణాలు రాబోతున్నాయి. ఒకదాని వెంట మరొకటి రాబోయే రెండు శ్రమలు. మొదటిది బాధా వేదనలతో కూడింది. రెండవది ఆకస్మికంగా వచ్చి మీద పడే చావు దెబ్బలు. మొదటి శ్రమను గూర్చి తెలుసుకుందాం. ఈ శ్రమకాలములో చావాలన్నా చావు రాదు. ఓ అంటూ ఆర్తనాదాలు చేస్తూ అలల్లాడే కాలం. దేవుడే అనుకుంటే అల్ప ప్రాణులతో సైతం మానవాళికి మరణ భయం కలిగించగలడు. గుంపులు గుంపులుగా చీమలు ఒక్కసారిగా వ్యక్తులపై పడితే, మేఘాలు కమ్ముకున్నట్లు దోమలే ఇల్లంతా నిండిపోతే, విషం చిమ్మే వైరస్లు భూమి మీద తుఫాన్లా దూసుకువస్తే ఏం చేయగలరు? వాటిని చంపే ప్రయత్నాలు చేసేసరికి జరగవలసిన కీడులు జరిగిపోతాయి. దేవుని కోపాగ్ని జ్వాలలు ఎవరు ఆపగలరు? ఇక ముందు రాబోయే శ్రమలు మిడతల రూపంలో వస్తున్నాయి. సాధారణంగా మనకు కనిపించే మిడతలు మన జోలికి రావు. అవి పంటలను నాశనం చేస్తాయి. అవి గుంపులుగా ప్రయాణిస్తాయి. ఒక్కో గుంపు కోట్లలో ఉంటాయి. అవి 8 రకాల్లో ఉంటాయి. 120 కిలోమీటర్ల వేగంతో కూడా ప్రయాణించగలవు. ఒక్కొక్కటి 2 గ్రాముల ఆహారాన్ని తినివేస్తాయి. అవి పంట చేలల్లో పడితే 20 నుండి 30 టన్నుల వరకు పంటను తినివేస్తాయి. అవి 90 రోజుల నుండి 150 రోజుల వరకు బ్రతకగలవు. ఇప్పుడు మనం చెప్పుకుని పోయే మిడతలు రాక్షస మిడతలు. అలాంటివి ఇప్పటి వరకు ఎవరూ చూసి ఉండలేదు. భయం గొల్పే రూపాలు కల మిడతల దండు రాబోతున్నాయి. ప్రియ సోదరులారా, వీటిని గూర్చి తెలుసుకునే ముందు వెనుకటి రోజుల్లో జరిగిన సంఘటనలు తప్పగా గుర్తు చేసుకోవాలి. ఈజిప్టు దేశంలో ఇశ్రాయేలీలు బానిసలుగా ఉన్నారు. దేవుడు వారిని విడిపించాలని మోషేను ఫరో రాజు యొద్దకు పంపాడు. ఫరో ఇశ్రాయేలు ప్రజలను పంపుటకు ఇష్టపడలేదు. అందుచేత ఆ దేశంలో తెగుళ్ల చేత బాధించబడ్డారు. దేవుడు 10 అరిష్టాలను కలుగజేశాడు. అందులో 8వ అరిష్టమే మిడతలు. అవి పంటలను పండ్లను తినివేసి గడ్డిని నాశనం చేశాయి. ఈజిప్టు వారు అనేక దేవుళ్ళు దేవతలను విగ్రహాలు చేసుకుని పూజించేవారు. ఆ దేవతలు తమను ఆ అరిష్టాల నుంచి కాపాడగలవని వారి నమ్మకం. వారెంత పూజించినా ఏ ఒక్క దేవుడు కానీ దేవత కానీ వారిని కాపాడలేదు. వారు పూజించే దేవుళ్ళు ఎవరంటే హబీ దేవుడు, భూదేవుడు, ఖఫ్రీ దేవుడు, కమన్ దేవుడు, స్లామెట్ దేవుడు, శత్ దేవుడు, రే దేవుడు, హోరస్ దేవుడు, నట్ దేవత, హకెట్ దేవత, హత్రో దేవత, ఈలాగున అనేక దేవుళ్ళు దేవతలున్న ఈజిప్టు దేశాన్ని దేవుడు పంపిన తెగుల నుండి కాపాడలేకపోయారు. ఆనాడు వచ్చిన మిడతలు పంటలని నాశనం చేశాయి. కానీ కడవరి కాలంలో వచ్చే మిడతలు మనుష్యులను బాధించి బాధించి వేదనలకు గురి చేస్తాయి. ఒకప్పుడు జరిగిందే మరలా రెండవసారి జరగబోతుంది. కొన్ని సంఘటనలు రెండుసార్లుగా జరగబోతున్నాయి. బాగా గమనిస్తే పూర్వం ఏది జరిగిందో కడవరి కాలంలో కూడా అదే జరగబోతున్నాయి. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 3-10 వచనంలో ఈ విధంగా చూస్తే ఆ మిడతలు ఎలా ఉంటాయో చెప్పబడింది. అవి మనుష్యుల ముఖము వంటి ముఖములు కలిగి ఉన్నాయి. సింహముల పళ్ళ వంటి దంతాలు, స్త్రీల జుట్టు వంటి రోమాలు, తలపై కిరీటము వంటివి ఆకారం కలిగినగా ఉంటాయి. ఇనుము డొప్పల వంటివి చేత రొమ్ములు కప్పబడి ఉంటాయి. వాటి రెక్కల శబ్దం గుర్రపు పరుగుల శబ్దం వలె ఉంటుంది. తేళ్లకున్నట్టే తోకలు కొండెలు వాటికి ఉంటాయి. వాటితో అవి మనుషులను బాధిస్తాయి. ఈ విధంగా మనుషులను బాధించడానికి 5 నెలలు మాత్రమే గడువు ఇవ్వబడింది. మనుషులను చంపే అధికారం వారికి లేదు. మొక్కలను గడ్డిని కూడా అవి పాడు చేయకూడదు. కేవలం మనుష్యులను కుట్టి బాధించే పనే కలిగి ఉంటాయి. అవి కుట్టినప్పుడు తేలు కుట్టినప్పుడు ఉండు బాధ వలె ఉంటుంది. నిద్ర ఉండదు, కూర్చోలేరు, పండుకోలేరు, ఆహారం సహించదు, మందులు పనిచేయవు. ఆ వేదన భరించలేక తలలు గోడకేసి బాదుకుంటూ ఉంటారు. దేవుళ్లను దేవతలను మొక్కుకుంటారు, మొక్కుబడులు చెల్లిస్తారు. కానీ ఏ దేవుడు దేవత కానీ ఉపశమనం కలిగించలేరు. బాధ భరించలేక చనిపోవాలని ప్రయత్నించినా చావు వారికి రాదు. మరణం వారి నుండి పారిపోతుంది. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం చూస్తే ఈ మిడతలు అందరినీ వేధించవు. వాటికి దేవుడు కొన్ని సూచనలు ఇచ్చి ఉన్నాడు. దేవుని ముద్ర లేని వారు ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే బాధించవలనని నిర్ణయించబడింది. దేవుని ముద్ర అంటే దేవుని పక్షముగా ఉన్నట్టి ప్రజలకు దేవుడు వేసిన గుర్తు. ఆ గుర్తులను చూసి మిడతలు వారిని దాటిపోతాయి. శ్రమల ఆరంభములో క్రీస్తునందున్న వారు మధ్యాకాశానికి ఎత్తబడతారు. పేరుకు క్రైస్తవులుగా ఉండి మంచి క్రియలు లేకున్నట్లయితే వారు విడువబడతారు. దేవుని ఉగ్రతలో క్రైస్తవులు మరియు అన్యులు కూడా శ్రమలు పొందుతారు. అప్పటికి తెలుసుకొని బైబిలు దేవుడు నిజమైన దేవుడని అన్యులు మారు మనసు పొందుతారు. క్రైస్తవులు తమకున్న లోటును సరిదిద్దుకొని ప్రభుని క్షమించమని ప్రార్థిస్తాడు. అప్పుడు దేవుడు వారిని తన వారిగా గుర్తించి ముద్ర వేస్తాడు. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 1-2 వచనం. ఆ మిడతలు ఎక్కడి నుంచి వచ్చాయో అని పరిశీలిస్తే ఒక నక్షత్రం భూమిపై పడుతుంది. దాని దెబ్బకు భూమి పీటల వారి లోతైన గుంట ఏర్పడుతుంది. దానిలో నుండి దట్టమైన పొగలు లేచి ఆకాశమంతా చీకటితో నిండిపోతుంది. ఒక దూత, వాని పేరు అబద్ధం, వాడు పాతాళ దూత. వాడు పాతాళ ద్వారం తెరుస్తాడు. అప్పుడు ఆ మిడతలు బయటికి వస్తాయి. చెప్పబడిన వాక్య ప్రకారం అవి మిడతలా మరి ఇంకేమైనా దురాత్మలా? ఎందుచేతనంటే వాటి ముఖములు మనుష్యుల ముఖముల వంటివని చెప్పబడింది. ఒకప్పుడు దేవుడు కొందరు దేవదూతలను పాపము చేసినప్పుడు వారిని విడిచిపెట్టక పాతాళమందు కటిక చీకటి బిలములో బంధించినట్లు చెప్పబడింది. పేతురు 2వ అధ్యాయం 4వ వచనంలో. ఇంతకాలం బంధించబడి ఉన్న ఆ దురాత్మల సమూహానికి స్వేచ్ఛ ఇవ్వబడినప్పుడు అవి ఎంత ఘోరంగా మనుషులను బాధిస్తాయో ఆలోచించండి. ఆ కాలం బహు భయంకరమైన వేదనలతో కూడింది. ఈ శ్రమల నుండి తప్పింపబడువారు ధన్యులు. దీని తర్వాత జరగబోయే సంఘటనలు 7 బూరల ద్వారా వచ్చే శ్రమలలో 7వ దూత బూర అదే కడబూర. ఇప్పుడు మనం చెప్పుకున్నది మాత్రం 5వ దూత బూర ఊదినప్పుడు జరిగిన శ్రమల వేదన మిడతల ద్వారా కలుగునట్లుగా తెలుసుకున్నాం. ఆ తర్వాత రాబోయే శ్రమ 6వ దూత బోర ఊదినప్పుడు కలుగబోయేది, అదే విషవాయువులు. ఈ విషవాయువుల ద్వారా కలిగే శ్రమలను గురించి తరువాత వీడియోలో తెలుసుకుందాం. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.